Welcome to Vidhi Nijam T V. ఇది పక్కా తెలంగాణ ప్రజల గొంతుక.
మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలో నూతన సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గుల రంగుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. మాజీ కౌన్సిలర్ చిలక గంగాధర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం స్థానికంగా విశేష స్పందన పొందింది. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని పదో వార్డులో నూతన సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు ముగ్గులు వేసేందుకు అవసరమైన రంగులను మాజీ కౌన్సిలర్ చిలుక గంగాధర్ పంపిణీ చేశారు. పండగ వాతావరణానికి తగిన విధంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ చిలుక గంగాధర్ మాట్లాడుతూ ప్రతి ఏడాది నూతన సంవత్సరం మరియు సంక్రాంతి పండుగలకు మహిళలకు ముగ్గుల రంగులను పంపిణీ చేయడం ఆనవాయితీగా కొనసాగిస్తున్నానన్నారు. ఈ ఏడాది పదకొండవ వార్డు మాత్రమే కాకుండా పదవ వార్డు మహిళలకు కూడా మా పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. చిలుక గంగాధర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం నూతన సంవత్సరం సంక్రాంతి పండుగల సమయంలో మహిళలకు ముగ్గుల రంగులు అందిస్తున్నాం. ప్రజల సమస్యల పరిష్కారమే నా లక్ష్యం. త్వరలోనే పదకొండవ వార్డులో కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. అలాగే పదో వార్డులో రోడ్ల అభివృద్ధి, సీసీ కెమెరాల ఏర్పాటు, నిరుపేదలకు ఆర్థిక సహాయం అందిస్తాం. పదో వార్డులోని రోడ్లను అభివృద్ధి చేసి అద్దంలా మెరిసేలా చేస్తామని, ప్రజల భద్రత కోసం పన్నెండు సీసీ కెమెరాలను త్వరలోనే ఏర్పాటు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. నిరుపేద కుటుంబాలకు తగిన ఆర్థిక సహాయం అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అల్లాడి వెంకటేష్, చిలుక యాదగిరి, రామారపు యాదమ్మ యాదగిరి, మార్కు లింగమణి, మార్కు పద్మా నరసింహులు, మార్కు సువర్ణ సిద్ధరాములు, దోమకొండ భారతి భూమయ్య, దోమకొండ సుశీల సిద్ధిరాములు తదితరులు పాల్గొన్నారు. పండగ వేళ మహిళలకు ఆనందం పంచిన ఈ కార్యక్రమం స్థానికంగా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
రామాయంపేట పట్టణ మున్సిపాలిటీ ప్రజలకు మరి పదో వార్డు ప్రజలకు ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా మరియు నూతన సంవత్సరం సందర్భంగా పునస్కరించుకొని మరి సంక్రాంతి పండుగ రోజు ప్రతి ఇంటికి ముగ్గులు పంపిణీ చేయడం జరుగుతుంది. సంక్రాంతి పండుగ రోజు మరి ముగ్గులు ఇంటి ముందర వాకిట్లలో ముగ్గులు వేసుకుంటారు కాబట్టి ప్రతి ఇంటికి ఈ పదో వార్డు పరిధిలోని ఎన్ని ఇళ్ళు ఉన్నాయో అన్నిండ్లకు మరి కలర్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇంత ముందుగా ఎందుకు చేయడం జరుగుతుందంటే ప్రతి సంవత్సరము మరి పదకొండవ వార్డులో నేను కార్యక్రమాలు చేస్తుంటా. మరి గత సంవత్సరం నుంచి ఈ పదో వార్డులో కూడా సంక్రాంతి పండుగకు కలర్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. కనుక మరి ఈరోజు ఇంత ముందుగా ఎందుకు ఇవ్వడం జరుగుతుందంటే జనవరిలోని బహుశా కౌన్సిలర్ ఎన్నికలు నోటిఫికేషన్ రావ రావచ్చు కనుక ఎన్నికలు నోటిఫికేషన్ వచ్చినందున మరి కలర్లు పంపిణీ చేయడం జరగదు కనుక ఆ కార్యక్రమం మిస్ కావద్దని ఉద్దేశంతో మరి ఇప్పుడైతే ఎన్నికల కోడ్ లేదు కాబట్టి ఇప్పుడు ఇచ్చినట్టయితే ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు. అప్పటికి ఎన్నికల కోడ్ వచ్చినప్పుడు పండుగ రోజు సందర్భంగా యథావిధిగా చేస్తున్నందున నేను చేసినా కానీ అబ్జెక్షన్ చేయడం జరుగుతుంది కనుక అది దృష్టిలో పెట్టుకొని మరి ముందే మరి పదకొండో వార్డు ప్రజలకు, మరి పదో వార్డు ప్రజలకు, రెండు వార్డుల ప్రజలకు మరి కలర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. కనుక ఇప్పుడు ముందుగా పదో వార్డు ప్రజలకు ఈ కలర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఒక రెండు మూడు రోజుల తర్వాత పదకొండో వార్డు ప్రజలకు కూడా మరి ఇంటింటికి కలర్లు పంపిణీ చేయడం జరుగుతుంది. కనుక మరి దయచేసి ప్రతి ఒక్కరూ ఈ కలర్లు మరి సంక్రాంతి పండుగ రోజు మీరు మీ వాకిట్ల ముందు వేసుకొని మరి రాబోయే ముందు కౌన్సిలర్ ఎన్నికలు ఉన్నాయి కనుక మరి ఈ సంవత్సరము కౌన్సిలర్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకోకుండా కాకుండా గత కౌన్సిలర్గా ఉన్నప్పుడు కూడా నాకు తోచిన కాడికి పదో వాళ్ళ ప్రజలకు కూడా ఎంతో కొంత సేవా కార్యక్రమాలు చేస్తున్నా, అది మీకు కూడా తెలుసు. మరి నేను నిలబడితేనే కౌన్సిలర్గా మీకు సేవా కార్యక్రమాలు చేయాలని దృష్టిలో పెట్టుకోకుండా నేను నిలబడకపోయినా సరే నాకు తోచిన కాడికి మీకు సాయం చేస్తున్నా, అందరూ మీకు తెలుసు కనుక ఈ సంవత్సరము మరి ఒకవేళ కౌన్సిలర్లు ఎన్నికల సందర్భంగా పదో వార్డులోని మరి జెంట్స్కు వచ్చే అవకాశం ఉందని ఉద్దేశంతో మరి ఈ యొక్క పదకొండో వార్డు నుంచి ఈ పదో వార్డులకు నేను పోటీ చేయాలనుకుంటున్నా. నా అభిప్రాయం కూడా మీకు ముందుగానే తెలియజేశా. మీకు నచ్చినట్టయితే మీరు గెలిపించుకుంటా నిలబడమంటేనే నేను నిలబడేటోని, మీకు సేవ చేసుకునేటోని కాబట్టి మీరందరు ఆశీర్వాదం ఉంటేనే గెలవగలుగుతా. మరి మీరందరు నచ్చి నిలబడమంటేనే నేను ముందుకొచ్చి నిలబడతా అనుకుంటున్నా. మరి మీరు కూడా నిలబడమన్నారు. మళ్ళీ ఒకసారి ఒకవేళ జెంట్స్కి వచ్చిందంటే మళ్ళీ అప్పుడు కూడా అభిప్రాయం తీసుకుంటా. మీరు అందరు తమ్మి నిలబడు, నీకు గెలిపించుకుంటా అని అంటేనే నేను నిలబడతా. అది మీకు సేవ చేయడం కోసమే, నేను ఏదో గెలిచి సంపాదించుకోవాలనే ఉద్దేశం నాకు లేదు. ఎందుకంటే నేను బ్రతికినన్ని రోజులు మీకోసమే బ్రతుకుతా, మీకే సేవ చేసుకుంటా. కనుక దయచేసి ఇది ఒక దృష్టిలో పెట్టుకొని నేను నిలబడితే ఒకవేళ జెంట్స్కి వచ్చి తప్పకుండా నన్ను గెలిపియాలని మరి ఈ పదో వార్డు ప్రజలందరికీ చేతులెత్తి వేడుకుంటున్నా.
ఈరోజు రామాయంపేట మున్సిపల్ పరిధిలోని పదవ వార్డులో చిలక గంగాధర్, మాజీ కౌన్సిలర్ చిలక గంగాధర్ గారు ఈ రాబోయే సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ముగ్గులకు సంబంధించిన రంగులను ప్రతి ఇంటికి ఇంటింటికి వెళ్తూ పంపిణీ చేయడం జరుగుతూ ఉంది.
అక్కను బాగా చెప్తావు కానీ రావు, మంచిగా డ్రెస్ ఇప్పిస్తుందా మరి.
ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు రేపు ప్రొద్దున రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో నాకు ఈ పదో వార్డులో నాకు ఈ పదో వార్డులో అవకాశం వస్తే మట్టుకు ఖచ్చితంగా నేను పదకొండో వార్డులో చేసిన సేవా కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేస్తానని ఇక్కడ ఉన్న ప్రజలకు రంగులు పంపిణీ చేస్తూ హామీలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఇటువంటి వ్యక్తి మరి ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉంటాడు కాబట్టి ఇతనికి కూడా మీరు అందరూ కూడా సహకరించగలరని కోరడమైనది.